మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసం పవిత్రమైనదే. ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నది. చాంద్రమానం ప్రకారం పదకొండవ మాసమైన మాఘమాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో సాక్షాత్తు ఆ పరమశివుడు లింగ రూపం ధరించాడు. అంతేకాదు, చదువుల తల్లి సరస్వతి జన్మించింది కూడా ఈ వసంత పంచమి అయిన మాఘమాసంలోనే. అంతేకాదు, ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు తన రథంపై సంచారానికి బయలుదేరుతాడు అని ప్రతీతి. మాఘమాసం పుణ్య స్నానాలకు ప్రతీతి. ఈ మాసంలో మకర లగ్నంలో సూర్య భగవానుడు ఉండే మాసంలో చేసే స్నానాలకు విశేషం ఉన్నది. ఆ జలమంతా హరి పరిపూర్ణుడై ఉంటాడు అని, ఆ విధంగా విష్ణుమూర్తి కృపకు పాత్రులవుతారని చెప్పబడింది. ఈ మాసమంతా తెల్లవారుజామునే లేచి స్నానమాచరించటం ప్రధానం. శివకేశవులను స్మరిస్తూ నదులలో గాని, చెరువులలో గాని, బావుల వద్ద గాని స్నానం చేయటం విశేషం. ఇలా కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు పుణ్యనదుల పేర్లను తలుచుకుని స్నానం ఆచరించాలి. స్నానానంతరం తరువాత శివుని దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించాలి. ఈ మాసంలోని ఆదివారాలు సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టమైనవి. అసలు మాఘమాసంలో ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఉపనయనం అయిన మంత్రంతో ఆజ్యం ఇస్తారు. ఇలా కుదరని పక్షంలో ప్రతి ఒక్కరూ పొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడి నామాలు చెప్తూ నమస్కరించుకోవాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలు కలగజేస్తాడు. ఇది శాస్త్రవచనం. ఇంతటి విశిష్టత కలిగిన మాఘమాసంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి శివుణ్ణి ఆరాధించటం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ఈ మాసంలో శివారాధన ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంది. ఈ మాసంలోనే మహాశివరాత్రి కూడా వస్తుంది. అందరి దేవతామూర్తుల కంటే శివుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. మాఘమాస నియమాలను పాటిస్తూ శివుణ్ణి భక్తితో ధ్యానించి పూజించి అభిషేకాలు చేయటం ద్వారా కోట్ల పుణ్యలాభం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా మాఘమాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శివుణ్ణి పూజించి ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు పొంది మీ జీవితంలో సంతోషంగా కోరుకున్నవి పొందుకుంటూ హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.